Manasa T V న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు విలియం మూన్ మైదానంలో జిల్లా స్థాయి అథ్లెటిక్ పోటీలు హోరాహోరీగా జరిగాయి. ఈ క్రీడా పోటీలను వికారాబాద్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్షులు దారాసింగ్, ఉపాధ్యక్షులు లొంకా నరసింహులు చేతుల మీదుగా ప్రారంభించారు. జిల్లాలోని కొడంగల్, వికారాబాద్, బొమ్రాస్పేట్, హైదరాబాద్, షాద్నగర్, పరిగి తదితర ప్రాంతాల నుంచి క్రీడాకారులు తరలివచ్చి పోటీలలో పాల్గొన్నారు. బాలురు, బాలికలు అండర్ పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై వరకు వేర్వేరు విభాగాల్లో పోటీ పడి గెలుపొందారు. Runs, shot put, high jumps, long jump తదితర పలు ఈవెంట్లలో పోటీలు నిర్వహించారు. వివిధ విభాగాల్లో ఎంపికైన ఇరవై ఐదు మంది క్రీడాకారులు ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటవ తేదీన మహబూబ్ నగర్లో నిర్వహించే రాష్ట్ర స్థాయి అథ్లెటిక్ పోటీలలో పాల్గొననున్నట్లు అథ్లెటిక్ అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఈ యొక్క పోటీలు అనేటివి మీ యొక్క ప్రతిభను బయటికి తీసే విధంగా వికారాబాద్ జిల్లా అసోసియేషన్ ఆలోచించి ఎవరైతే క్రీడాకారులు మారుమూల ప్రాంతంలో ఉన్నప్పటికీ మీ యొక్క క్రీడలను బయటికి రాకపోవడం వల్ల మీ యొక్క నైపుణ్యాన్ని గుర్తించలేము అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ పోటీలు అనేది నిర్ణయిస్తున్నాం. ఈ పోటీలు ఇక్కడితో కాకుండా కూడా రాష్ట్ర స్థాయిలో గత ఈ నెల ముప్పై ముప్పై ఒకటో తేదీలలో జరగబో రాష్ట్ర స్థాయిలలో ఉన్న పోటీలను మన వికారాబాద్ జిల్లా నుంచి కూడా మీ యొక్క ఉత్తమమైన క్రీడాకారులను గుర్తించి మన వికారాబాద్ తరపున మిమ్మల్ని అందరినీ కూడా ఆడించేటందుకు కూడా ఆడించి మన వికారాబాద్కి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి తెలియజేస్తా తెలియజేసుకుంటూ మీ యొక్క ఈ యొక్క పోటీలలో పాల్గొనేటప్పుడు మీరు అందరు కూడా భయాన్ని అనేది భయం అనేది వదిలిపెట్టాలి. Fifteen sixteen under sixteen under seventeen under eighteen under nineteen under twenty ఏవైతే విభాగాలలో మీ పీఈటీలు చెప్తుంటారు మీకు ఆల్రెడీ, దాంట్లో భయం లేకుండా కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా కూడా మేము వెంబడి ఉంటాం. మీ యొక్క ప్రతిభ ఇక్కడ ప్రతిభ కనబరిచిన విద్యార్థులని మేమే దగ్గరుండి స్టేట్ లెవెల్లో ఆడేటందుకు మేము ఎప్పుడు కూడా మీ వెంట ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకేమైనా మీకు క్రీడలలో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీ పీటీస్ అందరు కూడా మీ వెంబడే ఉంటారు కాబట్టి అందరు కూడా భయం లేకుండా మీ యొక్క ప్రతిభను కనబరచాల్సిందిగా కోరుకుంటూ ఇంత మంచి చక్కని అవకాశాన్ని కల్పించిన మా పీఈటీలకు కానీ అన్న ఆల్ వికారాబాద్ పీటీస్కి అందరి కూడా ఈ చక్కటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ముందు కూడా మీరు ఎవరైతే మంచి వికారాబాద్ జిల్లాలో ఆట ఆటలతో మంచి నైపుణ్యాన్ని కనబరుస్తున్నారో నేను పీటీలకు ఒకటే చెప్తున్నా, వాళ్ళని గుర్తించి ఆర్థికంగా కానీ వాళ్ళ మానసికంగా ఏ విధంగా ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా వాళ్ళకి చేయూతనిచ్చి మన జిల్లా పరంగా ఆడించేటందుకు మేము ఎప్పుడు కూడా ముందుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
డిగ్రీ లెవెల్లో కూడా ఇంకా గేమ్స్ అవకాశాలు చాలా ఉంటాయి. ఇప్పుడైతే ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ కావద్దు. ఇంకా రానున్న భవిష్యత్తులో కూడా చాలా అవకాశాలు ఉంటాయి. వాటి ఇంకా గట్టిగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ప్రాంగణాన్ని కానీ దానికి సంబంధించిన దాన్ని కానీ ఏర్పాటు చేసిన ఈ గురువు మీ గురువులకే కానివ్వండి, ఇంతటి దానికి ఆర్థికంగా అన్ని విధాలుగా ఏర్పాటు చేసిన మన లొంక నరసింహన్న గారికి మరీ మరీ అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఒక విధంగా చెప్పాలంటే మీరు చాలా అదృష్టవంతులు. ఒక విధంగా చెప్పాలంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మా టైంలో కూడా చాలా ఆడాలి, మేము ఎంతో రా రాష్ట్ర స్థాయి కానీ జాతీయ స్థాయిలో కానీ మా ప్రతిభ చాటాలనుకుని మేము కూడా చాలా అనుకున్నాం. కానీ మాకు ఎటువంటి తోడ్పాటు కానీ గురువులే కానీ లేక లేక లేకపోయారు అప్పుడు. ఇప్పుడు మీకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. ఇక్కడ ఫైనాన్షియల్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే మన లొంక నరసింహన్న గారు కానీ మన వేణన్న కానీ వాళ్ళందరూ తోడుగా ఉన్నారు మీకు. మీకు అదేవిధంగా మీ టాలెంట్ నిరూపించుకోవాలి, మీరు కొత్త కొత్త ఆటలు నేర్చుకోవాలంటే మీకు మంచి మంచి గురువులు ఉన్నారు. మీరు ఎక్కడ ఇక్కడ ఆత్మస్థైర్యం కోల్పోవద్దు, వెనకడుగు వేయొద్దు. మీకు అన్ని విధాలుగా మనం తోడుంటాము. మీరు ఇక్కడ మంచిగా రానివ్వండి, దీని తర్వాత స్టేట్లో కూడా రానివ్వండి, జాతీయ స్థాయికి వెళ్ళండి, అన్ని విధాలుగా మా తోడ్పాటు అందిస్తామని మరీ మరీ కోరుకుంటున్నాను.
వికారాబాద్ జిల్లా స్థాయి లెవెల్లో అథ్లెటిక్ ఛాంపియన్షిప్ తాండూరులో నిర్వహించడం చాలా సంతోషం. దీనికి వికారాబాద్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లొంక నరసింహన్న గారు అంతా తోడ్పాటునిస్తూ, మీరు ఇక్కడ ఎవరైతే విన్నర్గా అయ్యి రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో, మరి రాష్ట్రంలో, జిల్లాలో ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా మీకు నేనున్నాను అంటూ ఇప్పటికే నరసింహన్న గారు నిన్న మీ పీటీ సార్లకు భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు చాలా కాన్ఫిడెన్స్గా మీ అందరం విజేతలు అవుతామని ఒక మంచి కాన్ఫిడెన్స్ తోటి ఈరోజు మీరు అన్ని ఈవెంట్లలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. పాల్గొన్న తర్వాత మీ మీ స్కూళ్ళకు కానీ, మీ కాలేజీలకు కానీ, మీ పీటీలకు కానీ, మరియు మన తాండూరు ప్రాంతానికి, వికారాబాద్ ప్రాంతానికి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారని, అదేవిధంగా మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి మీ తల్లిదండ్రుల కలలు నెరవేర్చాలని అందరికీ కోరుకుంటూ మరొకసారి అందరికీ ఆల్ the best చెప్తూ, ఆ ఇప్పటికే మీ ఇంతకుముందు చెప్పాను, ఎల్ఎన్ఆర్ ఆ లుంక నరసింహన్న కేవలము అథ్లెటిక్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ మాత్రమే కాదు, ఆయన ఒక ఎల్ఎన్ఆర్ యువసేన అనే ఒక ఫౌండేషన్ స్థాపించి ఇప్పటి వరకు మన ఊర్లలో చాలా ఓల్డ్ ఏజ్ పీపుల్ని చూస్తాం. ఒక పదివేల మందికి ఇప్పటికే ఐ చెకప్ చేయించి దానిలో సర్జరీ కావాల్సిన ఒక వెయ్యి మందికి ఉచితంగా సర్జరీ చేయించినటువంటి ఘనత మన అథ్లెటిక్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లుంక నరసింహన్నకి చెందింది. కాబట్టి ఆయన మానవతా దృక్పథంతో మంచి సేవా గుణం ఉన్న వ్యక్తి కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ గ్రౌండ్ లో మీరు సత్తా మీ ప్రతిభ కనబరచండి. మీరు ఏ స్థాయిలో ఎక్కడికి మీకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఆయన కల్పిస్తాడు. మరి కల్పించినందుకు ఆయనకు, మీ తల్లిదండ్రులకు, మరి మీ గురువులకు, మీ విద్యా సంస్థలకు పేరు తెచ్చి మంచి ఆ ఉన్నత స్థానంలో ఈ గ్రౌండ్ నుంచే వెళ్ళాలని మనసారా కోరుకుంటూ.
వీళ్ళకి బాల బాల బాలికలకు అందరికీ నా నమస్కారం. ముందుగా మీకు పం ఇక్కడికి పంపించిన మీ తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వికారాబాద్ జిల్లా.
ముందు four four to five years చాలా కష్టపడ్డా. అది ఎవరి వల్ల? మా అన్న అన్న రాము సార్, మా ట్రెజరర్ రాము సార్ ఇద్దరు వాళ్ళ సపోర్ట్ ద్వారా నేను దీనికి రన్ చేయడం జరిగింది. Recently two three months back మన లొంక నరసింహ సార్ నన్ను పిలిపించి మాట్లాడడం జరిగింది. అరే మీరు ఇలా చేస్తున్నారు కదా, దీన్ని నేను.
ప్రజెంట్ నేను ఫైవ్ సిక్స్ స్టేట్స్ ఆడినాను. ఇప్పుడు నేషనల్స్కి సెలెక్ట్ అయినా south zone. Next month nationals ఉన్నాయి. అందరికీ ఆల్ the best, మంచిగా ఆడండి.
మంది మన అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి టోర్నమెంట్ తాండూరులో జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే సార్, ఇప్పుడు మీరు ఎక్కడైనా కానీ వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుంటేనే మనం ఏదైతే గోల్ పెట్టుకున్నామో ఆ గోల్కు రీచ్ అవుతాము. కాబట్టి మా అథ్లెటిక్స్ అసోసియేషన్ టూ మంత్స్ అయింది. ఇప్పుడు మా అసోసియేషన్ వచ్చేసి నరసింహ సార్ ఎలా ఉన్నారంటే, మేము ఏ ఏదైనా అడిగినామంటే కాదన్నాడు. అసలు మీరు ఏం చేస్తారో చెయ్యండి, నేను మీ వెనక ఉంటాను. ఎందుకంటే నేను వర్షం పడుతుంటే సార్ ఇట్లా డిసైడ్ అయినామంటే ఓకే అన్నారు సార్. వర్షం పడుతుందేమో అనుకున్నా, ఈరోజు అదృష్టం బాగుంది మీ అందరిది. ఎందుకంటే సార్కు ఫ్రాక్చర్ అయినా ఒక చిన్న మాట ఇట్లా ఉంది సార్ అంటే మేము ఇంటికి వెళ్ళి సార్తోని మాట్లాడి చేయడం, ఈరోజు ఈ టోర్నమెంట్కి రావడం, మీ ముందు కూర్చోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. ఈ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఎంతోమంది ఇదే గ్రౌండ్లో ఇదే గ్రౌండ్లో పాల్గొని ప్రాక్టీస్ చేసి ఎన్నో సంవత్సరాలు సార్, పది పదిహేను సంవత్సరాలు వేణుగారు రాజు పీడి, యాలాల్ పీడి సార్, మంచి యూనివర్సిటీ మెడలిస్ట్ సార్, జీసీపీలో ర్యాంకర్. ఎంతోమంది గ్రౌండ్లో కష్టపడి పాలు పంచుకొని.
మాకిటి శ్రీహరి గారు అన్నకు చైర్మన్ చాలా దగ్గర. మీకు ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా కూడా మన మంత్రి గారి సహాయ సహకారాలు మన పెద్దలలాగా మన దగ్గరనే మన మంత్రి మనమే అనుకోవాలిగా, అట్లాంటి సహాయ సహకారాలు. కాబట్టి పీటీస్కి అందరు చెప్తున్నా, గ్రౌండ్ పరంగా కానీ వీళ్ళకి ఇంప్లిమెంట్స్ కానీ ఏం కావాలో గవర్నమెంట్ నుంచి ఏం కావాలో చెప్పండి. మన ప్రెసిడెంట్ చాలా స్ట్రాంగ్ ఉన్నాడు కాబట్టి, మన మంత్రి బాగున్నాడు కాబట్టి మీ అందరు కూడా ధైర్యంగా ఉన్నారని చెప్తున్నారు.
Prepare this hundred meter starting point. This is the last. Under fourteen years boys, sixty meters.
After the whistle only. Okay.
మనం వెనుకబడి ఉంటాం. కాబట్టి నాకు ఒకటే, రాము వచ్చి అన్న ఇది చేస్తే బాగుంటుంది, మీరు ఉంటే బాగుంటుంది, మీరు చేయాలి, చేస్తే బాగుంటుంది అంతా మారుమూల ప్రాంతాల్లో పేద ప్రజలు ఉంటారు, పిల్లలు ఉంటారు. అటువంటి పేద పిల్లలకు మేము మీ అటువంటి వాళ్ళు ప్రోత్సహించే చాలా బాగుంటుంది అన్న అని చెప్పి నాకు ఆనందాడే. సరే మంచిది, సెక్రటరీగా అపాయింట్ కూడా ఒకే మాట చెప్పిన, నేను అవైలబుల్ ఉన్నా లేకున్నా మీకు అన్ని విధాలుగా అవైలబుల్ నరసింహులు గారు ఉంటారు. అన్ని విధాలుగా ఏదున్నా సహాయ సహకారాలకు ముందుండి ఆయన చేస్తారు. నేనున్నా లేకున్నా ఆయనను మీరు సంప్రదించండి. ఆయనను సంప్రదిస్తే నన్ను సంప్రదించినట్లే అని కూడా ఆ రోజు పీఈటీలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు పిల్లలు ఏదైతే మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినారో మట్టిలో మాణిక్యం లాగా మీ యొక్క మంచి నైపుణ్యాన్ని బయటికి తీసి మరి ఈరోజు జిల్లా లెవెలు, రేపు స్టేట్ లెవెలు, మరి నేషనల్ లెవెల్ వరకు కూడా మిమ్మల్ని పంపించి మీ యొక్క నైపుణ్యాన్ని తీర్చిదిద్ది మీ యొక్క గ్రామాన్ని కానీ, జిల్లాను కానీ, రాష్ట్రాన్ని కానీ, ఈ దేశం యొక్క పేరును ప్రతిష్టను మీరు తీసుకొస్తారని చెప్పి ఈ అవకాశాన్ని మిమ్మలను తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలను మీరు సద్వినియోగం చేసుకొని ముందుకు రావాలని చెప్పి మీ చిన్నారులకు అందరికీ కోరుకు.
Sreeja third place.